హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ముందుగా PRK entertainment YouTube channel subscribers అందరికీ విష్ you happy Deepavali అండి. మీకు అందరికీ ఒక గుడ్ న్యూస్. మనం ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ క్రియేట్ చేసామండి. ఆ ఛానల్ లింకు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఓకే, మన యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అయి ఉంటే, ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అయి ఉంటారో ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అవడం వల్ల దీంట్లో బెనిఫిట్స్ ఏంటి అనేది నేను చెప్తాను. ఫస్ట్, కొంతమంది ఆర్థికంగా ఇబ్బంది పడి రెండో పెళ్లి కోసం లేదా మొదటి పెళ్లి కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి. సో అటువంటి వాళ్ళ కోసము ఇన్స్టాగ్రామ్ ఐడి పెట్టాను. సో ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంటంటే మీరు ఫాలో అయ్యి కనీసం అంటే 10 నెంబర్స్ని ఫాలో చేయించాలి. ఆ ఫాలో చేయించిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ నాకు పెట్టేస్తే, స్క్రీన్ షాట్ మీ డీటెయిల్స్ నాకు పెట్టేస్తే నేను వాళ్ళని కాంటాక్ట్ అవుతాను. నెక్స్ట్, ఈ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవడం వల్ల దీని బెనిఫిట్స్ ఏంటంటే వాళ్ళకు ఉచితంగా పెళ్లి సంబంధాలు చూస్తామండి. ఉచితంగా మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి సింగిల్ రూపాయి కూడా మేము తీసుకోము. ఎందుకంటే కొన్ని ఫ్రీ మ్యాచెస్ మాత్రమే చూస్తున్నాము. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అయ్యి ఉండి 10 నెంబర్స్ని ఫాలో చేపించేస్తే వాళ్ళకు ఉచితంగా పెళ్లి సంబంధం అనేది చూపిస్తాము. అది first marriage and second marriage. మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా మేము ఫీజు తీసుకోము. ఓకే, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిన వాళ్ళకు మాత్రమే ఇది విషయము. నేను డిస్క్రిప్షన్లో మరియు నెక్స్ట్ స్క్రీన్ పైన ఇన్స్టాగ్రామ్ ఐడి లింకు పెడతాను. మీరు దాన్ని ఫాలో అయ్యి ఆ స్క్రీన్ షాట్ నాకు వాట్సాప్ చేయండి. ఓకే, నెక్స్ట్ స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు వసుంధర అండి. మేడం గారిది కాకినాడ. వయసు 50 ఇయర్స్ ఉంటాయండి. మేడం గారికి 50 ఇయర్స్ ఉంటాయి. సో మేడం గారికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరికి marriage అయిపోయింది. మేడం గారు ప్రజెంట్ చిన్న కూతురు వాళ్ళ దగ్గర ఉంటున్నారు. అయితే మేడం గారికి హస్బెండ్ లేరండి, చనిపోయినారు. కూతురు దగ్గర ఎక్కువ రోజులు ఉండకూడదనే భావనతో మేడం గారు ఏంటంటే, లేదు సార్ నాకు ఎటువంటి ఏమైనా మంచి సంబంధం ఉంటే చూడండి, మంచి మ్యాచ్ ఉంటే చూడండి, ఆర్థికంగా బాగా ఉండి నన్ను చూసుకునే వాళ్ళు ఉంటే నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, లేదా వాళ్ళైనా వచ్చి మా దగ్గర ఉండొచ్చు అని మాట్లాడడం జరిగింది. ఇది కేవలం పెళ్లి సంబంధం మాత్రమే, లివింగ్ రిలేషన్ తొక్క తోలు కాదు. నేను ముందే చెప్తున్నా, లివింగ్ రిలేషన్ కాదు, ఓన్లీ పెళ్లి సంబంధమే. దయచేసి మళ్ళీ లివింగ్ రిలేషన్ కోసమని ఈ ప్రొఫైల్ చూసి నాకు ఫోన్ చేస్తున్నారు, దయచేసి అట్లా చేయొద్దు. కేవలం పెళ్లి సంబంధం మాత్రమే చూస్తున్నాము. లివింగ్ రిలేషన్ ఇక మీద నుంచి మనం తీసుకోవడం లేదు. ఓన్లీ ఆల్రెడీ కమిట్మెంట్ అయిన వాళ్ళకి మాత్రం చూసి పెడుతున్నాం, కానీ కొత్తగా లివింగ్ రిలేషన్ అనేటివి మన దగ్గర చూడడం లేదు. ఓకే, ఓన్లీ పెళ్లి సంబంధాలు మాత్రమే చూస్తున్నాము. ఇది మేడం గారి డీటెయిల్స్. మేడం గారికి సొంత ఇల్లు ఉంది. మేడం గారికి 50 సంవత్సరాలు. మేడం వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి కాపులండి, వాళ్ళ కులము. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ప్రొఫైల్ మీకు నచ్చితే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు సెండ్ చేస్తే మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఆమెకు ఇష్టమైతే నేను మళ్ళీ మీకు రిప్లై ఇస్తానండి. ఆమెకు ఇష్టమైతేనే నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఈ ప్రొఫైల్ మాట్లాడినందుకు మీ దగ్గర నుంచి మేము సింగిల్ రూపీ కూడా తీసుకోము, ఎటువంటి ఫీజు కట్టించుకోము. ఇది ఫ్రీ మ్యాచెస్ మాత్రమే, ఎటువంటి ఫీజు తీసుకోము ఈ ప్రొఫైల్కు. ఓకే, మన దగ్గర కొన్ని కొన్ని నేను ఎందుకంటే ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే చెప్తున్నా, ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, ఒకవేళ ఈ ప్రొఫైల్ మీకు నచ్చకపోతే దయచేసి మీ పక్కన మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. వాళ్ళకు నచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించమని చెప్పండి. పంపించిన తర్వాత ఆ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నేను మేడం గారికి పంపించేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని నేను మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ రిప్లైగా ఇస్తాను. Okay, thank you for watching PRK entertainment YouTube channel అండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫాలో అయిన వాళ్ళకి మాత్రం మనం ఉచితంగా పెళ్లి సంబంధాలు చూస్తున్నాము. మీ దగ్గర నుంచి ఎటువంటి సింగిల్ రూపీ కూడా వద్దు. ఒకవేళ ఇది చూడకుండా ఉంటే మీరు వెంటనే అన్ఫాలో చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఇన్స్టాగ్రామ్లో మాత్రం ప్రతి ఒక్కరికి మనం రిప్లై ఇస్తున్నాము. ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరికి మనం రిప్లై కూడా ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వాట్సాప్ ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ మనం రిప్లై ఇవ్వలేని పక్షంలో ఇన్స్టాగ్రామ్లో అనేది ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కాబట్టి దయచేసి ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా స్క్రీన్ పైన కూడా పెడతానండి, స్క్రీన్ పైన కూడా పెడతాను. Okay, thank you for watching PRK entertainment YouTube channel. Wish you happy Deepavali. అందరూ దీపావళి హ్యాపీగా జరుపుకోండి. Okay, thank you.